హైదరాబాద్లోని మోండా మార్కెట్లో పర్యటించారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. ఇటీవలే జరిగిన అగ్ని ప్రమాదంలో షాపులు దగ్ధమై నష్టపోయిన బాధితులను ఆయన పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని తలసాని డిమాండ్ చేశారు. అనంతరం అక్కడి వ్యాపారుల సమస్యలు తెలుసుకున్న ఆయన 100 సంవత్సరాల చరిత్ర గల మోండా మార్కెట్పై ఆధారపడి వేలాది మంది జీవనం సాగిస్తున్నారని అన్నారు. సరైన సౌకర్యాలు లేక వ్యాపారులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని విచారణ వ్యక్తం చేశారు.
మనకు ఉన్నటువంటి కొబ్బరికాయల వ్యాపారం చేసుకునే చిన్న కుటుంబాలు వాళ్ళది అంతా డ్యామేజ్ అయ్యి కాలిపోవడం, ఆ తర్వాత ఒక ఫర్నిచర్ కానివ్వండి, మరి అదేవిధంగా ఒక కిరాణా షాప్, ఇవన్నీ కూడా బాగా కాలిపోవడం మూలాన వాళ్ళకు ఆర్థికంగా బాగా నష్టం జరిగింది. అందుకే ఎంఆర్ఓ గారు ఈ రాత్రంతా తాగడము, నానా బీభత్సం చేయడము, రెండోది ఇవి కాల్చడం, ఇటువంటివి జరుగుతున్నాయనేది కూడా నా నోటీస్లో వచ్చింది. వాళ్ళు డైలీ పెట్రోలింగ్ పెడతామని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే నేను కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకు రిక్వెస్ట్ చేసేది, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కాంపన్సేషన్ వెంటనే ఇస్తే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుంది. కాంపన్సేషన్ వెంటనే ఇస్తే, ఇప్పుడు పంచనామా జరిగింది, అవన్నీ వాళ్ళు వచ్చి తీసుకొని పోయిండ్రు.